హాయ్ ఫ్రెండ్స్, చాలా టేస్టీ టేస్టీ అయిన చేపల ఫ్రై విత్ మసాలా నిల్వ ఉంటుంది. 1 వీక్ అయినా నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్గా అయితే చేపలు తీసుకున్నాను. 1 కేజీ చేపలు వాళ్ళ దగ్గర బయట క్లీన్ చేయించుకొచ్చాను. బయట క్లీన్ చేయించుకొచ్చుకున్నా కూడా మనకు ఉంటుంది కదా, క్లీన్ చేసుకోవాలి, బాగా చేశారా లేదా అని చెప్పని. చేపల పైన పొట్టు పోయిందా లేదా, లోపల ఉన్న చెడు పోయిందా లేదా అని చెప్పని నేను ఆల్రెడీ ఒకసారి క్లీన్ చేశాను. మళ్ళీ అయితే కళ్ళుప్పు వేసి, మళ్ళీ సాల్ట్ అయితే బాగోదు, కళ్ళుప్పు పెడితేనే ఏదైనా ఉన్నా కూడా బయటకు వస్తుంది. ఒక్కొక్క ముక్కకి ఇలా అప్లై చేశాను. కళ్ళుప్పుతో బాగా బాగా రుద్దేసేసి బాగా ఇట్లా ఒక్కొక్క ముక్కకి ఒక్కొక్క ముక్కకి బాగా కళ్ళుప్పు పట్టించేసాను. ఇలా పట్టించేసిన తర్వాత ఒక 2 మినిట్స్ దాన్ని అలానే ఉంచేసి ముక్కలు అయితే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇలా తీసుకున్నాను. ఇలా క్లీన్ చేసిన ముక్కలలోకి ఇప్పుడు ముక్కలకి ఉప్పు, కారం, పసుపు పెడదాము. ఫస్ట్ అయితే ఉప్పు ముక్కలకి సరిపోయేట్టు ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళనమాట. కొంచెం నేను ముక్కలకి ఉప్పు వేసాను, 2 స్పూన్స్ ఉప్పు, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక 2 స్పూన్స్ కారం ముక్కలకి సరిపోయినంత. ఎవరి టేస్ట్ ముక్క కారంగా కావాలి, స్పైసీగా కావాలంటే కారం ఎక్కువ వేసుకోండి. ముక్కలు ఫ్రై చేసుకోవడానికి ముందుగా అయితే మసాలా పట్టిస్తున్నాను. మసాలా పట్టించి తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే ఇంట్లోనే తయారు చేసింది. అలా కొంచెం చిన్న ముద్ద వేసాను, నిమ్మకాయ ముద్దంతా. పసుపు చేసి యాంటీబయాటిక్ కదా, దాంట్లో ఇంకేమన్నా ఉన్నా పోతుంది అన్న ఉద్దేశంతో పసుపు కూడా యాడ్ చేసి మొత్తం బాగా ముక్కకి పట్టించేసేయండి. చూడండి, నేను ఇట్లా లోపలికి మొత్తానికి ఒక్కొక్క ముక్కకి ఒక్కొక్క ముక్కకి లోపలికి మొత్తానికి పట్టించేసాను. ఇలా పట్టించడం వల్ల ఏంటంటే ఒక్కొక్క ముక్క తీసుకోవడం వల్ల ముక్కకి ఉప్పు, కారం, పసుపు, మసాలా అనేది బాగా పడుతుంది. ఇలా పట్టడం వల్ల మనము ముక్క తినడం వల్ల ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం తగులుతూ బాగుంటుంది. అందుకని ఇలా ఉప్పు కారం అవి ఒక్కొక్క ముక్కకి అప్లై చేశాను. ఇలా అప్లై చేసిన తర్వాత 30 minutes to 40 minutes ఇలా కలిపేసి పక్కన పెట్టండి. మినిమం 30 మినిట్స్ 40 మినిట్స్ ఉంచాల్సిందే, అప్పుడే ముక్కకి ఉప్పు కారం పడుతుంది. ఇలా బాగా ఉప్పు కారం పట్టిందా లేదా బాగా కలిపేసేసి పక్కన పెట్టేయండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ బాగా కలిపేసేసి పక్కన పెట్టాను. చూడండి, ముక్కకి బాగా పట్టించేసాను ఉప్పు కారం. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మసాలా డిఫరెంట్గా చేశాను చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాం. ఇది వచ్చేసి నాకు ఈ రెసిపీ మా అత్తయ్య నేర్పించింది. మా వారు చిన్నప్పటి నుంచి ఇలానే తింటారు. మసాలా అనేది మేము ఇలానే తయారు చేస్తాం. చూపిస్తున్నాను. ఆయిల్ అనేది హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముక్కలు అయితే చిన్నగా సిమ్లో పెట్టి వేసాను. సిమ్లో పెట్టకపోతే ఆ ముక్క వేయంగానే చిటపటమంటూ పేలుతుంది. సిమ్లో పెట్టేసి ముక్కలు వేయంగానే వెంటనే మూత పెట్టాను, లేకపోతే వంటగది నిండా అవుతుంది. అందుకే వెంటనే మూత పెట్టేయండి. చాలా టేస్టీగా ఉంటుంది మసాలా. మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను పావు కిలో కన్నా ఎక్కువ ఉల్లిపాయలు తీసుకున్నాను.
ఉల్లిపాయలు తొక్క తీసి ఇదంతా పేస్ట్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి చేసి నేను చిప్పకు కొంచెం తక్కువ తీసుకున్నాను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఇంట్లో ఉంటే వేసేయండి, లేకపోతే అల్లము చిన్నుల్లిపాయలు ఇలా తీసుకోండి. పచ్చిమిర్చి, మిరియాలు, లవంగాలు ఇలా తీసుకొని చాలా టేస్టీగా ఉంటుంది మసాలా. మసాలా ఎవరైనా మీకు తయారు చేయడం ఇలానే మీరు తయారు చేసేస్తారైతే.